మా తొట్టిలో చెట్లు చూపిస్తాను చూడండి. మిద్ది పైన వేసాను తొట్టిలో చెట్లు చూపిస్తాను చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, మిరపకాయ, వంకాయ నారు, చామంతి కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయో కలర్స్, ఎంత అందంగా ఉన్నాయో చూడండి. కలర్స్ బాగా వచ్చినాయి. ఇది మల్లి చెట్టు, ఇది వచ్చి బ్లూబెర్రీ. ఇంకో కాయలు చూడండి నిండా వచ్చిండయి ఫ్రెండ్స్. ఇది వచ్చి డ్రాగన్ ఫ్రూటు, కానీ మాకు కాయలేదు. మా ఇంటి కాడ నుంచి తీసుకొని పోయిన వాళ్ళకి అందరికీ కాసినాయి ఫ్రెండ్స్ ఇవి కాయలు. మాకైతే రాలేదు డ్రాగన్ ఫ్రూటు. చెట్టు మటుకు పెద్దదే కానీ కాయ మటుకు రాలేదు ఫ్రెండ్స్. వచ్చి కనకాంబరాలు, ఇది వచ్చి పాలాకు. ఇదిగోండి ఎండుమిరపకాయలు ఎన్ని ఉన్నాయి చూడండి.